JEE aspirants, 2025 JEE aspirants and my dear parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా Top 10 NIT colleges ఏముంటాయి, అసలు ఏ NIT colleges మనకి Top 10, టాప్ 5 అంటారు కదా. ఇది ఎన్ఐఆర్ఎఫ్, నేను ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం హైయెస్ట్ ప్యాకేజీ ప్రకారం కొన్ని మనకి మీకు మరి మన JEE ఆస్పిరెంట్ స్టూడెంట్స్ అందరికీ Top 10 NIT college awareness తీసుకురావడానికి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి జేఈలో 2025 రాస్తున్న స్టూడెంట్స్కి అవేర్నెస్ కావాలి, మోటివేషన్ అవేర్నెస్ కావాలి. ఈ అవేర్నెస్ తీసుకురావడానికి Top 10 NIT colleges ఏముంది, అసలు ఫస్ట్ ఏ కాలేజ్ వస్తుంది, ఫస్ట్ ఏ కాలేజ్ వస్తుంది ఒకసారి వన్ బై వన్ మనం చూద్దాం. దాని ప్లేస్మెంట్ ఎంతో, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఎంత. ఎందుకంటే ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ అనేది 23కి 24కి కొద్దిగా అటు ఇటు మారుతూ ఉంటుంది. 23 ఇది 24 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ప్రకారం చేయటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఎన్ఐఆర్ఎఫ్ ఫస్ట్ ఏదొస్తుంది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో National Institute of Technology Tiruchirappalli. National Institute of Technology Tiruchirappalli ఇది మనకి సౌత్ ఇండియాలో ఉంటుంది, ఇది తమిళనాడులో ఉంటుంది. తిరుచిరాపల్లి ఇది ఫేమస్ అనమాట నేచర్. దీనికి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఎంత వచ్చిందో ఒకసారి చూద్దాం. ఇది తిరుచిరాపల్లి, దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి 9th NIRF ranking 2024 NIRF ranking రావటం జరిగింది. మరి అదేవిధంగా దీని యొక్క ప్యాకేజ్ వచ్చి టాప్ ప్యాకేజ్ 52.89 lakhs per annum రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే సెకండ్ ఏముంటుందో చూద్దాం మనం. ఈ సెకండ్ వచ్చేసరికి National Institute of Technology Karnataka Surathkal ఉంది. ఈ కర్ణాటక సూరత్కల్ కూడా ఇది కూడా మనకు సౌత్లోనే ఉంది, బెంగళూరుకి మ్యాంగ్లూరుకి ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. ఇది మన అందరికీ తెలుగు వాళ్ళ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ తెలంగాణ స్టూడెంట్స్కి చాలా దగ్గర, నైట్ జర్నీ ఉంటుంది. మన తిరుచిరాపల్లి కూడా నైట్ జర్నీయే, సూరత్కల్ కూడా నైట్ జర్నీ. ఇది కూడా మంచి నంబర్ 2 అని చెప్పవచ్చు ఎన్ఐటీలు. దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి 17th in 17 ఉంది. 2024లో 17 నంబర్ 2గా నిలిచింది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్. అదేవిధంగా మరి చూసిన హైయెస్ట్ ప్యాకేజీ 23 వల్ల 60 lakhs per annum దీనికి రావటం జరిగింది. అంటే లేటెస్ట్ డేటా ఇంకా రాలేదు కాబట్టి 60 to 60 lakhs per annum రావటం జరిగింది. ఇది మనకి బెంగళూరు, మ్యాంగ్లూరు ఆ పరిసర ప్రాంతాలు ఉంటుంది. మనకి తెలుగు వాళ్ళందరికీ కూడా నైట్ జర్నీ. మరి అదేవిధంగా థర్డ్ చూసినట్టయితే National Institute of Technology Rourkela. రూర్కెలాలో కూడా మంచి ప్యాకేజ్ రావటం ఉంది. ఎందుకంటే ఇక్కడ ప్యాకేజీకి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్కి సంబంధం లేదు, అది గుర్తుపెట్టుకోండి. మన కామెంట్స్లో కూడా మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, ఇబ్బంది లేదు. మరి అదే NIRF ranking 19th NIRF ranking ఉంది. 19th NIRF ranking ఇక్కడ 1.2 1,20,00,000 ప్యాకేజ్ రావడం జరిగింది. మరి సూరత్కల్లో రాలేదు, మరి తిరుచి మరి మనకి కనపడతలే, కానీ ఇక్కడ రావటం జరిగింది. అది చెప్పలేము, ఎందుకంటే స్టూడెంట్స్ని బట్టి అక్కడికి వెళ్ళే కంపెనీని బట్టి ఆధారపడి ఉంది. సపోజ్ కంపెనీని బట్టి అక్కడికి వెళ్ళే స్టూడెంట్స్ యొక్క స్కిల్ సెట్, పెర్ఫార్మెన్స్ని బట్టి ఈ యొక్క హైయెస్ట్ ప్యాకేజ్ అని డిపెండ్స్ అయ్యి ఉంటుంది. అంటే నెక్స్ట్ ఇయర్ ఈ ప్యాకేజ్ రాకపోవచ్చు, రావచ్చు, చెప్పలేము మనం. అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేము. దీనికంటే బెటర్ రావచ్చు. 19th అంటే 18th వెళ్ళవచ్చు, నెక్స్ట్ ఇయర్ 20thకి వెళ్ళవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే fourth National Institute of Technology Warangal. ఇది తెలుగు వాళ్ళకి అందరికీ ఇష్టమైన కాలేజీ, నంబర్ 1 కాలేజీ. మన వరంగల్లో మనకి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి దగ్గరగా ఉంటుంది, ఇటు హైదరాబాద్ తెలంగాణ స్టూడెంట్స్కి సెంటర్ పాయింట్లో ఉంటుంది. విజయవాడ పిల్లలకి కానీ మరి అదేవిధంగా హైదరాబాద్ పిల్లలకి కానీ వరంగల్ అనేది ఒక సెంటర్ అనమాట. ఈ సెంటర్ నంబర్ 1. అసలు ఇది ఐఐటీలతో సమానం, ఈక్వల్ టు ఐఐటీలతో సమానం. ఇది ఎవరైతే మన జోసా కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు ఈ National Institute of Technology Warangal అని మన తెలుగు వాళ్ళందరూ ఫస్ట్ పెట్టుకుంటారు. దానిలో చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఆటోమేటిక్గా ఫస్ట్ పెట్టుకుంటారు. ఎందుకంటే ఇది మనకి తెలంగాణకు కానీ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి కానీ చాలా దగ్గరగా ఉంటుంది. మరి మంచి కాలేజ్ కాబట్టి ఇది కూడా పెట్టుకుంటారు. దీని ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ చూసినట్టయితే మరి 21 ఉందండి, 21st in 2024 national institute of మరి ఫ్రేమ్ వర్క్ అనమాట. ఇది ranking framework, National Institute of Ranking Framework 21 ఉంటుంది. మరి అదేవిధంగా ప్యాకేజ్ వచ్చి 88 లక్షలు చూడండి. అసలు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వరంగల్లో 88 లక్షలు ప్యాకేజ్ రావడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎన్ఐటి క్యాలికట్, ఇది కూడా సౌత్ ఇండియాలో, ఇది కూడా నైట్ జర్నీ. మనకి శబరి ఆ లెక్కన క్యాలికట్ కోయంబత్తూరుకి దగ్గరగా ఉంటుంది ప్లేస్. ఈ క్యాలికట్ కూడా కోయంబత్తూరు దగ్గర, జస్ట్ మనకు బెంగళూరు నుంచి కూడా దగ్గరే, జస్ట్ ఒక 20 అవర్స్ జర్నీ అలా పట్టొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మనకి శబరి మరి హైదరాబాద్ నుంచి శబరి తెలంగాణ పిల్లలకు కానీ ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఇది కూడా లెస్ దాన్ 15 అవర్స్ జర్నీలో మనం వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా చూసినట్టు దీనికి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి 25th in 2024లో NIRF ranking రావటం జరిగింది. అదేవిధంగా మరి 50.64 lakhs package, 50,64,000 lakhs per annum package రావటం జరిగింది. ప్యాకేజీ అటు ఉండొచ్చు ఇటు ఉండొచ్చు, ఎందుకంటే అది డిపెండ్స్ ఆన్ స్టూడెంట్స్ యొక్క పర్ఫార్మెన్సు, అక్కడికి వెళ్ళే కంపెనీస్. దీనిలో ఈ సిఎస్సి, కంప్యూటర్ సైన్స్, ఈసీఈ ఉంటుంది. కొంతమంది మెకానిక్ కూడా రావచ్చు, చెప్పలేం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కానీ ఇన్ డీటెయిల్గా మనం చెప్పలేం. నెక్స్ట్ సిక్స్త్ వచ్చి Visvesvaraya National Institute of Technology Nagpur. ఇది జస్ట్ మనకి తెలుగు వాళ్ళకి మరి తెలంగాణ పిల్లలకి అయితే చాలా దగ్గర, నైట్ జర్నీ అనమాట. ఆంధ్రప్రదేశ్ పిల్లలకి ఇంకో 5 అవర్స్ జర్నీ కూడా, ఇది కూడా చాలా దగ్గరగా అనమాట. నార్త్ ఇది నాగపూర్ మహారాష్ట్రకు సంబంధించింది. దీని యొక్క ప్యాకేజ్ చూసినట్టయితే మనకి 39th NIRF ranking ఉందండి, 39 ఇన్ 2024 ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ఉంది. అదేవిధంగా చూసినట్టయితే హైయెస్ట్ ప్యాకేజీ 64.6 64.67 thousand, 64,67,000 lakhs per annum package ఉండటం జరిగింది. మరి అదేవిధంగా ఎన్ఐటి చిల్చార్. ఎన్ఐటి చిల్చార్ అంటే అది ఇక్కడ కాదు, అస్సాంది ఉంటుంది. మనం వెళ్ళాలంటేనే 2-3 రోజులు పట్టింది. ఇది కాకపోతే ఏంటంటే మరి ర్యాంకింగ్ మీరు జోసా కౌన్సిలింగ్ పెట్టుకునేటప్పుడు ఇది లాస్ట్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇక్కడ యాజ్ పర్ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ నేను చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇది చూపించినట్టయితే మీకు NIRF ranking 40th in 2024లో ఉండటం జరిగింది. మరి అదేవిధంగా హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 52.89 lakhs. Silchar అనేది లాస్ట్ పెట్టుకోండి ఆప్షన్, ఇబ్బంది ఏం లేదు. జోసా కౌన్సిలింగ్లో మీరు పెట్టుకుని, ఎందుకంటే లాంగ్ కదా, మరి సిల్చార్ అస్సాము, గౌహతి అస్సాము ఆ పరిసర ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి సిల్చారు మీరు అక్కడ లాంగ్గా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 40వ ర్యాంకింగ్ రావటం జరిగింది సిల్చార్. అదేవిధంగా MN Malviya National Institute of Technology Jaipur 8 rank 43rd in 2024లో రావటం జరిగింది. Highest package 64 lakhs per annum రావటం జరిగింది ఎయిత్. మరి అదేవిధంగా నైన్త్ వచ్చి దుర్గాపూర్. దుర్గాపూర్ కూడా మంచి ఎన్ఐటి, ఇది వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. ఇది కూడా లాంగ్, కొంచెం 20 hours 24 hours journey, West Bengal Calcutta ఆ ప్రాంతంలో ఉంటుంది. మరి దీని యొక్క ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ వచ్చి 44th in 2024. మరి అదేవిధంగా హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి 51 lakhs per annum package రావటం జరిగింది. మరి అదేవిధంగా 10th వచ్చి ఎన్ఐటి ఢిల్లీ, మనకి క్యాపిటల్ అనమాట ఢిల్లీ, ఇంకా చెప్పాల్సింది ఏం లేదు. ఎన్ఐటి ఢిల్లీ కూడా మంచిది, మంచి కాలేజీ. ఇది కూడా NIRF ranked 45th in 2024. అదేవిధంగా హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చి 62 LPA highest package ఉండటం జరిగింది. మరి అదేవిధంగా ఇది మన ఛానల్లో మరి మనం ఫస్ట్ నుంచి Top 10 NIT గురించి డిస్కస్ చేసాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే మనకి ఇంకా అనేకమైనవి వస్తూ ఉంటాయి. మరి please like, share and subscribe Daviri Academy. మనకి JEE motivation క్లాసులు కూడా మరి కండక్ట్ చేయడం జరుగుతుంది. JEE రాసే వాళ్ళకి ఆల్ the best చెప్తున్నాను. JEE 21st session వచ్చి JEE main మనకి 21 జనవరి. ప్రతి ఒక్కరు కష్టపడి చదవండి. ఆల్ the best అండి. Thank you, bye.